హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వెంకటాపురం మండలంలో ఉన్నటువంటి దట్టమైన అడవి ప్రాంతంలోకి వచ్చాము. ఇక్కడ దూరంగా కనిపిస్తుంది కదా ఆ ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు మొత్తం 3 గేట్లు ఉన్నవి. ఆ ప్రాజెక్టు ఎప్పుడు కట్టారు, ఏ కాలంలో కట్టారు, ఎవరు కట్టించారు, ఆ ప్రాజెక్టు కింద ఎంత ఆయకట్ట భూమి సాగు అవుతుందనే వివరాలు ఈ వీడియోలో మనం వివరించడం జరిగింది. అందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ ప్రాజెక్టుకి వెళ్లే దారిలో మనకి దూరంగా ఒకటి చిన్న జలపాతంలా కనిపించింది. మీకు దగ్గరికి చూపిస్తాం ఫ్రెండ్స్, దూరం జూమ్ చేసి. ఇక కనిపిస్తుంది కదా, అది ప్రాజెక్టు దగ్గర వాటర్ అన్నమాట. హెవీగా వాటర్ ఉండటం వల్ల ఆ గుట్టల్లో నుంచి ప్రాజెక్టు నీళ్లు మొత్తం లీక్ అయ్యి ఒక జలపాతం లాగా ఏర్పడి వస్తున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం అయితే ప్రాజెక్టు దగ్గరకు వచ్చేసాము. ఆ పిల్లలు ఎవరో చేపలు పడుతున్నారు కదా, వాళ్ళని కూడా అడిగి పూర్తి సమాచారాన్ని అయితే మనం రాబెట్టేద్దాం ఫ్రెండ్స్. ఈ కనిపిస్తున్న వాగు ఉంది కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా ప్రాజెక్టులో నుంచి ఎక్కువైన వాటర్, అంటే గేట్ తెరిచినప్పుడు వచ్చే వాటర్ ఇది మొత్తం కూడా ఈ దిగువ ప్రాంతానికి వెళ్ళి ఇక్కడ నుంచి గోదావరిలో కలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ మొత్తం ఈ ప్రాజెక్ట్ లో మొత్తం 3 గేట్లు ఉన్నవి. ఇది చాలా లోతుండొచ్చు ఫ్రెండ్స్, చూస్తుంటే వాటర్ కూడా చాలా నలుపు రంగులో ఉన్నది. ఎంత లోతుందో ఫ్రెండ్స్, అసలు ఎంత అద్భుతమైన ప్రదేశానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇంతవరకు కూడా నేను ఇంత మంచి లొకేషన్ ని ఎక్కడ చూడలేదు. ఈ ప్రాజెక్ట్ చూడడం కోసం ఎప్పటి నుంచి అనుకుంటున్నా. నేను మొత్తం 3 గేట్లు అని చెప్పా కదా ఫ్రెండ్స్. ఇక్కడ లోపల చూస్తే ఇంకొక గేట్ కూడా కనిపిస్తుంది. మొత్తం 4 గేట్లు ఉన్నవి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా ఈ ప్రాజెక్టు నుంచి ఎక్కువ నీళ్లు గేట్లు తెరిచినప్పుడు వచ్చి మొత్తం కూడా బండలు బయటపడ్డవి. చాలా అద్భుతమైన లొకేషన్. ఇక్కడ సినిమా షూటింగ్ చేసిన ఏ విధమైనటువంటి లొకేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటది.
వెంకటాపురం మండలానికి చెందిన పాలెం ప్రాజెక్ట్ ఇది. దీని గురించి మనం పైకి వెళ్ళి చూద్దాం.
వావ్, సూపర్, చూడముచ్చటమైన ప్రదేశం. ఈ దూరంగా కనిపిస్తున్నాయి కదా కొండలు, ఆ దూరం కొండలు దాటిన తర్వాత మొత్తం ఛత్తీస్గఢ్ బోర్డర్ అన్నమాట. ఈ ప్రాజెక్టు మాత్రం మన తెలంగాణలో ఉంది. వెంకటాపురం మండలం పాలెం అనే గ్రామంలో ఉంది కాబట్టి పాలెం ప్రాజెక్ట్ అని పేరు వచ్చింది. ఒక వ్యక్తి అయితే ఉన్నాడు ఇక్కడ. ఇతని గురించి మొత్తం ఈ ప్రాజెక్ట్ గురించి ఇతన్ని అడిగి తెలుసుకుందాం. ఇది ఎక్కడ, ఇది ఏ ప్రాంతంలోది, తర్వాత ఇది ఏ ఊరు కిందకు వస్తుంది?
మల్లాపురం.
బొల్లాపురం, మల్లాపురం,
మల్లాపురం. పాలెం.
మల్లాపురం కానీ పాలెం ప్రాజెక్టు. ఇది వెంకటాపురం మండలం ఉంది అన్నమాట. దీని కింద ఎంత భూమి అయితే పండే అవకాశాలు ఉన్నాయి?
దాదాపు ఒక 5,000 ఎకరాల.
5,000 ఎకరాలు పండుతుంది. మరి కాలువలు అయితే కాలువలు ఎటు సైడ్ ఉన్నాయి? నీటి కాలువలు
బొల్లారం సైడ్ వెళ్తుంది.
మొత్తం ఇటు సైడ్ వెళ్తాయి కాలువలు.
బొల్లారం సైడ్ వెళ్తే ఒకటి వెంకటాపురం సైడ్ వెళ్తుంది.
ఒకటి వెంకటాపురము, ఒకటేమో బొల్లారం సైడ్.
బొల్లారం
మొత్తం కూడా రెండు కాలువలు అయితే ఉన్నవి. దీని కింద మొత్తం 5000 ఎకరాల వరకు అయితే భూమి పండే అవకాశం అయితే ఉంది. ఎప్పుడు కట్టించారు మీకు తెలిసి దీని గురించి?
2004లో.
2004 కొంచెం చూడండి. 2004లో కట్టించారు. 2004లో కట్టించారు ఇది. మనం పైకి వెళ్ళొచ్చు దీనికి మొత్తం పైకి వెళ్ళొచ్చు.
పైకి వెళ్ళొచ్చు,
మొత్తం కూడా మొత్తం ఛత్తీస్గఢ్ ఉంటుందా అవతలి పక్క కూడా?
చూడొచ్చు. అంటే ఛత్తీస్గఢ్ వెళ్ళాలంటే ఇంకా లాంగ్ వెళ్ళాలి.
ఓకే,
పైన అయితే చాలా వాటర్ ఉంటుంది. సమ్మర్లో కూడా ఎక్కువ ఉంటుంది, మనం వ్యవసాయం చేసుకోవచ్చు. కింద అయితే ఇది ఒక 100 మీటర్ల లోతు ఉంటుంది, 100 అడుగుల దాకా ఉంటుంది లోతు. సమ్మర్లో కూడా చాలా వాటర్ ఉంటుంది, వ్యవసాయం చేస్తుంది. ఇది మొత్తం ఇలాగ గోదావరిలో కలిసేస్తుంది మొత్తం.
చూశారుగా ఫ్రెండ్స్, మొత్తం కూడా ఈ లోకల్ ఉన్న వ్యక్తిని అయితే అడిగి తెలుసుకున్నాము. మనకి చాలా సమాచారం అయితే అందించారు. Thank you. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ ప్రాజెక్టుకున్న రెండు కాలువల్లో ఇదొక కాలువ అనమాట. ఈ కాలువ కనిపిస్తుంది కదా, అక్కడ మొత్తం గేటు ద్వారా ఈ కాలువ నుంచి వాటర్ వస్తూ ఉంటవి. ఈ కాలువ ఒకటి, తర్వాత ఇంకా వేరొక కాలువ ఉంది. ఆ కాలువ కూడా నేను చూపిస్తా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్దాం మనం ఇప్పుడు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఆ ప్రాజెక్టులో ఇది ఒక రెండో కాలువ అనమాట. ఈ కాలువ దగ్గరకు వచ్చి చాలా స్వచ్ఛమైన వాటర్ అనమాట. ఇది తాగడానికి కూడా చాలా అనుకూలంగా ఉన్నది. మనమైతే ఇక్కడికి వచ్చి ఫేస్ వాష్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మొత్తం కంటిన్యూ చేస్తున్నాం ఆ వీడియో, అక్కడి నుంచి మొత్తం తీస్తామండి. మేమేమో వాటర్ మొహం కడుక్కుంటా ఉన్నాం. ఫ్రెండ్స్, మనం ఆ ప్రాజెక్టు కాలువలో ఈ పైన నీళ్ళు వెళ్తూ ఉంటాయి, రెగ్యులర్ నీళ్ళు వెళ్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ కింద ఈ వాగు పారడం కోసం పైన ఆ బ్రిడ్జిలా కట్టి దానిపైన ఆ కాలువ ఏర్పాటు చేశారు. ఈ వాగులో నీళ్ళు కూడా చాలా స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి మనకి. ఫ్రెండ్స్, మనం ఈ ప్రాజెక్టు వాటర్ ద్వారా ఉత్పత్తి అయ్యే ఒక ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ నుంచి కరెంటు ఉత్పత్తి చేసి నీటి ద్వారా కొంతమేరకు అయితే వెంకటాపురం, వాజేడు కొన్ని ప్రాంతాలకైతే ఇక్కడ నుంచి కరెంటు సప్లై చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు కింద ఒక కాలువ కనిపించింది కదా, ఆ కాలువ నుంచి ఒక ఈ గాలి పంకల ద్వారా ఈ కరెంట్ అయితే తయారవుతుంది. ఈ మొత్తం ఈ కరెంటు తీగలు కానీ ఇదంతా కూడా దానికోసం ఏర్పాటు చేయబడింది అనమాట.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ప్రాజెక్ట్ పైకి అయితే వచ్చాము. ఎటు చూసినా సరే 100 ఎకరాల వైశాల్యంతో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం అయితే జరిగిందనమాట. ఈ కనిపిస్తున్న గుట్టల్లో పడ్డటువంటి నీరు మొత్తం కూడా ఈ ప్రాజెక్టులో చేరి చుట్టుపక్కల 5000 ఎకరాల వరకు అయితే నీటిని అందిస్తుంది. అదే కాకుండా ఈ ప్రాజెక్టు నీటి ద్వారా కొంత కరెంటు కూడా ఉత్పత్తి అవుతుంది. ఇక్కడ వాజేడు, వెంకటాపురం గ్రామాల్లో కొంత మేరకు అయితే ఈ కరెంటు సరఫరా జరుగుతుందన్నమాట. తర్వాత ఈ ప్రాజెక్టు నిండిన తర్వాత వచ్చిన వాటర్ కూడా ఇక్కడ నుంచి ప్రయాణం చేసి అడవి గుండా 10 కిలోమీటర్ల వరకు ప్రయాణం చేసి అక్కడ గోదావరిలో కలుస్తాయి.
చుట్టూ మొత్తం చుట్టూ దట్టమైన అటవీ ప్రాంతం అనమాట. ఈ గుట్టలు దాటిన తర్వాత మనకి ఛత్తీస్గఢ్ బోర్డర్ ఎంటర్ అవుతుంది. ఇక్కడ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల వరకు అయితే వస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.